బిందెలో తలపెట్టిఇరుక్కున్న చిరుత. మహారాష్ట్ర ధూలే జిల్లాలోని ఓ గ్రామంలో ప్రవేశించిన చిరుత నీరు తాగటానికి బిందెలో తలపెట్టగా అందులో ఇరుక్కుపోయింది. చివరికి ఫారెస్ట్ సిబ్బంది అక్కడికి చేరుకుని చిరుతకు మత్తుమందు ఇచ్చి బిందెను కట్ చేసి చిరుతను రక్షించారు. బిందెలో తలపెట్టిఇరుక్కున్న చిరుత. మహారాష్ట్ర ధూలే జిల్లాలోని ఓ గ్రామంలో ప్రవేశించిన చిరుత నీరు తాగటానికి బిందెలో తలపెట్టగా అందులో ఇరుక్కుపోయింది. చివరికి ఫారెస్ట్ సిబ్బంది అక్కడికి చేరుకుని చిరుతకు మత్తుమందు ఇచ్చి బిందెను కట్ చేసి చిరుతను రక్షించారు.